సూర్యకిరణాలతో పోటీపడు. మళ్ళీ నీ ధైర్యాన్ని కూడగట్టు. ఇప్పుడు నువ్వు సమయాన్ని మార్చాలి, మీ మార్గాన్ని మార్చాలి. ఇప్పుడు దృఢ సంకల్పంతో ప్రయత్నిస్తూ ఉండండి. ఏదైనా విలక్షణంగా చేయండి. మీకు తెలుసా, వరి పంటలో పాముపొడ తెగులు లేదా కాండం కుళ్ళు సమస్య ఉత్పత్తిలో 25 నుండి 50% వరకు తగ్గించవచ్చు. పాముపొడ తెగులు వరి పంటను ప్రారంభ దశలోనే ఆశించి పంటను నాశనం చేసే ఒక తెగులు. పంట ఉత్పత్తి మరియు నాణ్యతపై దీని దుష్ప్రభావం తీవ్రంగా ఉంటుంది. వరి పంట ప్రారంభ దశ నుండే పాముపొడ తెగులుకు అనుకూలమైన పరిస్థితులు అనగా 25 నుండి 30 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత, అత్యధిక తేమ పరిస్థితులు మొక్కల్ని తెగులుకు గురిచేస్తాయి. ఇంకా నత్రజని ఎరువును అధికంగా ఉపయోగించడం, బాగా లోతుగా విత్తనాలు జల్లడం మరియు నిరంతరంగా వర్షాలు కురవడం లేదా మంచు కారణంగా ఆకుల మీద ఎక్కువ కాలం వరకు తడిగా ఉండటం కూడా తెగులును వేగంగా వ్యాపింపచేస్తాయి. దీని లక్షణాలు ఆకులు మరియు కాండం యొక్క దిగువ భాగంలో ఆకుపచ్చ గోధుమ రంగు మచ్చల రూపంలో కనిపిస్తుంది. తెగులు పూర్తి పంట అంతటా వ్యాపిస్తుంది మరియు కాండాలను బలహీనపరుస్తుంది. తీవ్రమైన పరిస్థితిలో తెగులు కంకుల వరకు చేరుకుంటుంది మరియు గింజలు నిండటం మరియు ఉత్పత్తి మీద ప్రభావం చూపిస్తుంది. అందుబాటులో ఉన్న రసాయనాలకు ఉన్న నిరోధకత కారణంగా పాముపొడ తెగులును నియంత్రించడానికి చేస్తున్న ప్రయత్నాలు తక్కువ ప్రభావం చూపిస్తాయి మరియు వ్యయభరితంగా ఉంటాయి. రైతులు ఈ సమస్యను ఉత్తమంగా నివారించడానికి వ్యవసాయ ప్రపంచంలో అగ్రగామిగా ఉన్న కంపెనీ సుమిటోమో తన నిరంతర ప్రయత్నాలు మరియు పరిశోధన ద్వారా పేటెంటెడ్ పరిష్కారం ఓర్మీని తెచ్చింది. ఓర్మీ, ఏదైనా విలక్షణంగా చేయండి. ఓర్మీ తమ సమన్వయ కార్యకలాపం మరియు ప్రత్యేకమైన యాంటీబయోటిక్ గుణాల కారణంగా ఓర్మీ లక్ష్యభరితమైన శీలింద్రం మీద అత్యంత ప్రభావం చూపిస్తుంది. ఓర్మీ తెగులు కారక శీలింద్రం యొక్క కణాల అభివృద్ధికి ఆటంకం కలిగిస్తోంది మరియు తెగులు సంక్రమణను మరియు వ్యాప్తిని ఆపుచేస్తోంది. స్పర్శ చర్య మరియు అంతర్వాహిక చర్య విధానంలో మొక్కల ప్రతి భాగానికి చేరుకుని శక్తివంతమైన రక్షణ వ్యవస్థను రూపొందిస్తోంది. శీలింద్రం మీద ఒకేసారి ఎన్నో ప్రదేశాల్లో ప్రభావం చూపించగలిగే సామర్థ్యం కారణంగా ఇతర రసాయనాలతో పోల్చినప్పుడు ఓర్మీతో అమోఘమైన తెగులు నివారణ లభిస్తుంది. ఓర్మీ మొక్కల జీవ ప్రక్రియను పెంచుతుంది మరియు మొక్కల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ కారణంగా మొక్కలు ఆకుపచ్చగా కలకలలాడతాయి. అంతర్గతంగా శక్తివంతమైన మొక్కలు, ఆరోగ్యవంతమైన మరియు సురక్షితమైన పిలకలు మరియు పంట ఆకుపచ్చగా సస్యశ్యామలంగా ఉంటుంది. మెరుగైన ఉత్పత్తికి ఆధారంగా నిలుస్తుంది. మీరు చేసిన శ్రమకు తగిన విధంగా అధిక మరియు నాణ్యతతో కూడిన దిగుబడి లభిస్తాయి. మెరుగైన ఫలితాల కోసం ఓర్మీ 400 మిల్లీలీటర్ను ప్రతి ఎకరాకు చొప్పున తెగులు ఆశించడానికి ముందు మరియు తెగులు ప్రారంభమైన లక్షణాలు కనిపించినప్పుడు పిచికారీ చేయాలి. మీ పంట పద్ధతిలో ఆధునిక మార్పును తీసుకురావడానికి మరియు మీ కలల్ని సాకారం చేయడానికి ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ఓర్మీ, ఏదైనా విలక్షణంగా చేయండి.